ఒరే వచ్చేసిందిరా. ఒరే ఒరే ఒరే.
సన్నీ, నువ్వు ట్రైన్లో గలబ చేసినట్టు ఇక్కడ గలబ చేయకూడదు.
సన్నీ, సన్నీ బాగున్నావా? ముక్కేందమ్మా ముచ్చుకొని పోయిందా?
ఈ మధ్య సర్జరీ చేసుకున్నాను.
ఉండు ఉండు, నేను సెట్ చేస్తాను, నేను సెట్ చేస్తాను.
అబ్బా అబ్బా అబ్బా
సర్పిడి ముక్కు అయిపోయిందే.
అన్నా, వీడు ట్రైన్లో మళ్ళీ గలబ చేసాడన్నా.
ఏం
కొనిమంటాడు, ఇది కొనిమంటాడు, ఒక దగ్గరే ఉండలేదన్నా.
ముక్కు కూడా పాపం ముక్కు చూడనా ఓకే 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 నాన్న, ఓకే నాన్న. సరే సరేలే.
అన్నా, నాకు ముక్కు పట్టుకుంటే ఏడుపు వచ్చేస్తుందన్నా,
టిఫిన్ చేశారా? Okay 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 okay, right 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 right, okay నాన్న.
పట్టుకోలేక. స్వీటీ, ఏంది స్వీటీ, ఇంతమంది పిల్లలు ఉన్నారు?
సన్నీ, చెప్పు సన్నీ. అవును సన్నీ,
ఓయబ్బా,
షైనీ అక్క తీసుకొచ్చిందంట వీళ్ళందరినీ.
అవునా శైలక్క,
షైనక్క,
చైనక్క అంటే ఎక్కడుందమ్మా?
షైనక్క,
అదిగో అక్కడ ఉంది చైనక్క.
సాత్విక్ అని ఉన్నాడా?
సాత్విక, సాత్విక.
అబ్బా అన్నా, ప్లీజ్
సన్నీ, నీకు వీళ్ళంతా తెలుసా?
ప్లీజ్. అబ్బా, ఎంతమంది పిల్లలు ఉన్నారు స్వీటీ.
సన్నీ,
వీళ్ళందరూ నా పిల్లలే, సైతాన్ పిల్లలు.
కాదురా, బాగున్నారు పిల్లలంతా.
వీళ్ళు దేవుని పిల్లలు, ఓకేనా? దేవుని పిల్లలు నాన్న.
అన్నా, ఆ వెనకాల ఒకడు పడుస్తాడు పడుస్తా ఉన్నాడు, వాడు వెనకాల.
ఎవరు పొడిచేది? ఏ కాదులే నాన్న, కాదు కాదు కాదు, గుడ్డు అందరు మంచోళ్ళు, చక్కగా దేవునివి.
అన్నా అన్నా అన్నా, ఇదో ఆ వెనకాల పాప ఇందాక నుంచి కెడతా కెడతా ఉంది.
ఎవరు గిల్లేది? రే మిమ్మల్ని చూస్తా ఉన్నారు, గమనిస్తా ఉన్నారు, ఓకేనా?
అన్నా, వీళ్ళందరూ నా పిల్లలే.
ఎవరు గిల్లుకోకూడదు.
ఎందుకంటే మా ఫ్రెండ్ ఒకడున్నాడు, వాడు ఎట్టుంటాడు తెలుసా?
అబ్బా వద్దురా నాయనా.
సన్నీ, నువ్వు అలా అనకూడదు.
ఉంటాడు,
ఒరే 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 ఒరే. ఆహా, ఎప్పుడు వస్తాడు నాయనా?
నల్లగా ఉంటాడు. ఆ మీసాలు చూసా, మీసాలు మీసాలు, అబ్బా అబ్బా అట్టుంటాడు నల్ల.
బాగుంది. రైట్ రైట్. అబ్బా అబ్బా అబ్బా, సూపర్. ఆహా ఆహా.
వాడి పేరు చెప్తేనే పడిపోతా నేను, పిల్లకాయలందరూ భయపడిపోతారు.
ఒరే ఒరే పడిపోతారంట నాన్న. అబ్బా అంత భయంకరంగా ఉంటాడా? మాకు వద్దులే నాయనా. కావాలా నాయనా మీకా? కావాలా? ఒరే ఒరే నల్లటోళ్ళు కావాలంట.
పిల్లలు, మీరందరూ మా ఫ్రెండ్ని చూస్తే అబ్బా భలే ఉన్నాడు అని అంటారు.
ఓరి
పిల్లలు, వాడి ఫ్రెండ్ ఏం బాగోడు అసలు.
నల్లగా ఉంటాడు.
వాడు అసలు మంచోడే కాదు, వాడే వీడిని చెడగొట్టేశాడు.
సీతమ్మ సీతమ్మ,
వీడు అసలు మాట్లాడు.
ఏయ్,
ఇక్కడ మనము షైన్ పిలిస్తే వచ్చాము, మాట వినాలి.
కొట్టుకోబాకండి నాయనా, నాయనా.
మా ఫ్రెండ్ చేత చెప్పించి నీ ముక్కు పురిగేస్తా.
ఏ ఒరే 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 గమ్ముకుండ్రా. ఒరే సన్యా సన్యా గమ్ముకుండ్రా.
చూడన్న, వీడు ఎప్పుడు ఇలాగే చేస్తాడు.
అన్నా అన్నా అన్నా, అట్ట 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 అట్ట, అబ్బా
గమ్ము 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 ఓకే ఓకే, కొట్టుకోకూడదు.
కొట్టుకోవాలన్నా అన్నా, ఒక్కసారి
మా పిల్లలు చక్కగా ఉన్నారు, మీరు వచ్చి చెడగొడుతున్నారు మధ్యలో.
సన్నీ, మనం వీవేసుకొచ్చాము.
మంచి పిల్లలు.
కొట్టుకోనన్నా, కొరకత కొరకత,
పిల్లలు కొరకొచ్చమ్మా.
ఉండరా నాయనా, నువ్వు ఆవేశపడబాకరా నువ్వు.
అప్పుడప్పుడు కొరకతా, అప్పుడప్పుడు కొరకతా.
ఒరే ఆవేశపడు, ఒరే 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 గమ్ముకుంటు, ఒరే గమ్ముకుంటురా నాయనా.
అబ్బా అన్నా, నీ ఏళ్ళు అంత గట్టిగా ఉన్నాయే అన్నా.
ఒరే కొరకూడదు,
స్వీటీని నేను చాలాసార్లు
ఒరే కొరకూడదట.
వీడంతే అన్న.
కొరకచ్చానా? మీ చెల్లెల్ని, మీ అక్కల్ని, మీ తమ్ముళ్ళని, అన్నల్ని కొరకుతారా?
కొరకచ్చు.
కొరకుతారా?
అబద్ధాలు చెప్పాలి,
అబద్ధాలు చెప్తున్నారంట.
పిల్లలు అబద్ధం చెప్పకూడదు, చేయకూడదు.
కొట్టుకుంటూ ఉండాలి.
అబద్ధాలు చెప్తారా మీరు?
స్వీటీ,
పిల్లలు చెప్తారా? మీరు చెప్తారా? మీరు నా పార్టీనా సన్నీ పార్టీనా?
మీరందరూ నా పార్టీ.
ఏయ్ ఏయ్
అన్నా, నేను కన్నున్నాడు. అన్నా, నువ్వు నా పార్టీనా? అబ్బా, నా పార్టీ అన్నా.
పిల్లలు, మనం ఎవరి పార్టీ? మన మంచి పిల్లలమా సన్నీ పిల్లలమా?
మీరందరినీ మార్చేస్తా, మీరందరినీ సైతాన్ బిడ్డలుగా మార్చి నరకానికి తీసుకోపోతాడు మా ఫ్రెండ్.
వద్దు, వీళ్ళు దేవుని బిడ్డలు, దేవుని పిల్లలు.
అన్నా నువ్వు కూడా వస్తావు
ఏ నన్ను పిలుస్తావా? నన్ను పిలుస్తా, నన్ను పిలుస్తా, నన్ను పిలుస్తా.
నరకానికి రాలే.
ముక్కు చెట్టి అయిపోతుంది.
అన్నా, ఎందుకన్నా అంత కోపడతావు?
అయితే
ఒకసారి రాన్న నరకానికి అట్ట ప్లీజ్.
ఎక్కడ నరకానికి? నరకానికి పిలుస్తుంది ఎందుకు?
అన్నా
సన్నీ కూడా నరకానికి పిలుస్తున్నాడా?
భలే ఉంటుందంట నాడా, ఎర్రగా మండుతా ఉంటాయంట.
మండతా ఉంటుందంట నాన్న.
మా ఫ్రెండ్ చెప్పాడు, భలే ఉంటుందంట.
ఒరేయ్ ఏందిరా సలసల కాగుతుంటుందంట, నిప్పులు కొలిమి.
అబ్బా,
అది ఇష్టమా నాన్న మనకు?
ఏం కావాలంటే వండుకోవచ్చంట.
మనకు అది ఇష్టమా? ఆహా, కాల్చుకుంటా.
సన్నీ, సన్నీ, నువ్వు వెళ్ళు నరకానికి, మేము ఎవరు రాము.
స్వీటీ స్వీటీ, రేపు మా ఫ్రెండ్ వస్తే నిన్ను కూడా తీసుకోపోతాడు.
పో, మేము రాము. పిల్లలకు వెళ్దామా నరకానికి? చూడండి, నరకానికి వెళ్దామా? ఎక్కడికి వెళ్దాం మరి? చెప్పండి, సన్నితో చెప్పండి. మేము రాము, మేము రాము, మేము రాము, మేము రాము, మేము రాము, మేము రాము, మేము రాము.
మీరందరినీ ఆ స్వీటీతో సహా యేసయ్య బిడ్డలు కాకుండా సైతాన్ బిడ్డలుగా మార్చేదానికి మా ఫ్రెండ్ రేపు వస్తాడు.
ఏ వాళ్ళు దేవుని బిడ్డలు వీళ్ళంతా. అలా మాట్లాడకూడదు, అలా మాట్లాడకూడదు.
చూద్దాం చూద్దాం అంకుల్. అన్నా, ఇప్పుడు ఆ పిల్లడు దేవుని బిడ్డలు అన్నావు కదా నువ్వు, అట్ట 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 ఆడా గట్టిగా అరిచాడు ఇందాక.
చెప్పు. అరిచాడా? నువ్వు అరుస్తున్నావు, నోరు చూడు ఎట్టుందో.
అన్నా నాకు చిన్నప్పటి నుంచి పెద్ద నోరు ఇచ్చాడు.
నాయన నువ్వు నోరు తెరవబాక, పొంగల్ రెడీ అవుతావు, తింటూలే పెడతారు.
అన్నా
పొంగల్ రెడీ చేస్తున్నారు అట్లే.
నిన్నేం పెట్టారన్నా? ఉప్మా.
అన్న మీరు సండే స్కూల్ తినడానికే వస్తాడన్నా,
అన్నా
అవునా?
ఏం నేర్చుకోడు.
ఏ స్వీటీ, నాతో పాటు పెద్ద
వచ్చేది తినేది అల్లరి చేసేది వెళ్ళిపోయేది, ఎప్పుడూ ఇంతే అన్న వీడు.
నాతో పాటు పెద్ద బ్యాగ్ తెచ్చుకోవాలన్నా. ఆ బ్యాగులో ఒక్కొక్కడు ఫ్రూటీలు డ్రింకులు అన్నీ వేసుకుంటా.
ఓరే నాయన, పెద్ద బ్యాగు తెచ్చుకుందంట. మీ ఫ్రూటీలు బిస్కెట్లు అన్నీ తలేసేసుకుంటుందంట.
అవును, ఎస్.
జాగ్రత్త, మీ ప్యాకెట్లు మీ దగ్గర పెట్టుకోండి, ఓకేనా?
వాడున్నాడు చిన్నపిల్లడు, ఈడు కూడా తీసేసుకుంటా.
ఒరే జాగ్రత్త నాయన, ఈ బాక.
వాళ్ళ పాప చిన్న పాప.
పిల్లలు చేయడం తప్పు కదా.
సన్నీ సన్నీ కొంచెం నేను చెప్పేది వింటావా? మా పిల్లలు చక్కగా దేవుని వాక్యాలు చక్కగా విన్నారు.
వింటానా?
మా పిల్లలు చక్కగా చెప్తారు, వింటావా?
ఒకసారి చెప్పించు.
నానా ఎవరు చెప్తారా? కంటత వాక్యం నిన్నటి వాక్యం ఎవరు చెప్తారు నానా?
ఊరు చెప్పరు, వేస్ట్.
రైట్,
లేదు లేదు చెప్తాడు.
అందరూ సైతాన్ బిడ్డలే.
లే లే చెప్తుంది చెప్తుంది చెప్తుంది.
లేచిందా? అమ్మో
యెహోవా తన స్వరూపమందు నరుని సృజించెను. దేవుడు స్వరూపమందు వారిని సృజించెను.
అమ్మో
స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను.
వెరీ గుడ్ చిన్ని, బాగా చెప్పాడు.
కొట్టరా చప్పట్లు.
ఓరే నాయనా,
చూసావా సన్నీ? సన్నీ వీళ్ళని నువ్వు లాక్కోపోయేది నరకానికే.
అమ్మో
రే వీళ్ళు లాక్కోపోతా ఉంటారు నరకానికే.
ఓయమ్మా
చక్కగా వాక్యాలు చెప్తున్న పిల్లలు, దేవుని పిల్లలు.
అన్నా, రేపు చూద్దాం, మా ఫ్రెండ్ వస్తాడు, వాడి ముందు చెప్పండి చూద్దాం.
ఎవరు?
వాడు ఎవరు తెలుసా?
ఎవరు
లేదు లేదు, వాడు అసలు వద్దు పిల్లలు.
వాడు ఏరోప్లేన్లో వస్తాడు రేపు.
వాడు రేపు వస్తాడంట,
ఇప్పుడు రాడు, మిమ్మల్ని అందరినీ పట్టుకోవడానికి రేపు వస్తాడు.
రేపు వస్తాడంటావా?
పిల్లలు వీడే ఇలా ఉంటే వాడి ఫ్రెండ్ ఎలా ఉంటాడు చెప్పండి, వద్దని చెప్పండి.
వాడు ఇంకా బ్రహ్మాండంగా ఉంటాడు, అందంగా ఉంటాడు. సిటీ నీలాగా తెల్లగా ఉంటాడు.
లేదు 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 అన్న, వాడు ఇంకా అల్లరి పిల్లవాడు.
అబ్బా సిటీ
వీడు మాట వినడు, వాడు మాట వినడు.
అన్నా, పిల్లలందరికీ బాగా చెప్తారు కానీ రేపు ఖచ్చితంగా అందరూ మీ ఫ్రెండ్స్ కూడా తీసుకురమ్మను.
చెప్పు. ఏ మీ ఫ్రెండ్స్ ఉంటారు, రేపు తీసుకొస్తారా? ఇంకా ఉన్నారా మీ ఫ్రెండ్స్?
పిల్లలు పిల్లలు, ఈరోజు నేను సన్నీని తీసుకొచ్చాను కదా, రేపు మీరు మీ ఫ్రెండ్స్ని తీసుకురావాలి, అలాగేనా?
ఓకే,
సన్నీ ఫ్రెండ్ కాదు, సన్నీ కూడా తీసుకొస్తాడులే. సరే చూద్దాం, మీరు తీసుకురండి ఒక్కొక్కరిని.
నా లాంటి ఫ్రెండ్స్ మీరు తీసుకురండి.
ఎంతమంది తీసుకొస్తారు? నాకు ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం, నాకు చాలా ఇష్టం.
అబ్బా
ఫ్రెండ్స్తో ఆడుకోవాలంటే ఇంకా చాలా ఇష్టం.
ఓహో, చూద్దాం, రేపు కానీ అందరూ తీసుకొని వస్తే నా ఫ్రెండ్ చేత పట్టించేస్తా.
పిల్లలు మీరు తీసుకురండి, వాడికి దేవుని వాక్యం చెప్పి మంచి పిల్లవాడుగా మార్చేద్దాం.
ఓకే, చూద్దాం.
ఓకేనా? ఓకేనా?
పందెం.
ఓకేనా? తీసుకొస్తారా రేపు మీ ఫ్రెండ్స్ని? ఓకే. సాయంకాలం నుంచి, సాయంకాలం ఉంది కదా, ఈవినింగ్ ఉందా? ఈవినింగ్ తీసుకురండి అయితే.
అన్నా అన్నా, ఈవినింగ్ తాగడానికి ఏమి ఇస్తారా?
ఓకే, ఈవినింగ్ నుంచి తీసుకురండి రేపు.
అని ఈవినింగ్ కూడా ఉందా అన్న?
ఈవినింగ్ కూడా ఉందమ్మా,
ఎన్ని గంటలకి?
5కి.
అలాగే అన్న, నేను కూడా చక్కగా రెడీ అయ్యి వచ్చేస్తా.
అన్నా అన్నా, Evening ఏమన్నా తాగడానికి ఇస్తారా?
Very good.